జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఉగాది తర్వాత అధిక ధనయోగము, రాజయోగము కలిగేటటువంటి రాసుల గురించి మనము ఈ ఉగాది సందర్భంగా తెలుసుకుందామండి. అమ్మవారి కృపా కటాక్షాలు ఎవరి మీద ఎక్కువగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనకి తెలియబోతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక వీడియోలో ఉగాది నుండి కూడా ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న 5 రాసులు ఉన్నాయండి. ఆ 5 రాసులు ఏమిటో మనము ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాము. ఈ నెల 30వ తారీఖు ఉగాది తరువాత ఏలినాటి శని నుండి విముక్తి పొంది అఖండ రాజయోగము, ధనయోగము పట్టబోతున్నటువంటి 5 రాసుల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నెల 30వ తారీఖు ఉగాది శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది కదా. అయితే ముందుగా మనము ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు, అదేవిధంగా రాజపూజ్యము, అవమానాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకొని ఆ తరువాత అఖండ రాజయోగము పట్టబోతున్నటువంటి 5 రాసుల గురించి కూడా ఈ వీడియోలో మనమందరము కూడా తెలుసుకుందామండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేషరాశి ఆదాయం 2, వ్యయము అనేది 14, రాజపూజ్యము 5, అవమానము అనేది 7. వృషభ రాశి ఆదాయము 11, వ్యయము అనేది 5, రాజ్యపూజ్యము 1 అయితే అవమానము అనేది 3. ఇక మిథున రాశి గురించి తెలుసుకుందాము. ఆదాయము 14, వ్యయము అనేది 2, రాజ్యపూజ్యం 3, అవమానము కూడా వీరికి 3. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయము 8 అయితే వ్యయం 2 అవుతుంది. రాజ్యపూజ్యము 7 అయితే అవమానము అనేది 3 ఉంది. ఇక పోతే సింహరాశి. సింహరాశి వారికి ఆదాయము 11, వ్యయము కూడా 11, రాజ్యపూజ్యం 3, అవమానం అనేది 6గా ఉంది. కన్యారాశి ఆదాయం 14 అయితే వ్యయం 2, రాజ్యపూజ్యము 6, అవమానము కూడా 6గానే ఉంది.
ఇక తులారాశి ఆదాయము 11, వ్యయమైతే 8, రాజ్యపూజ్యము 2, అవమానము కూడా 2ఏనండి. వృశ్చిక రాశి ఆదాయము 2, వ్యయం 14, రాజ్యపూజ్యము 5 అయితే అవమానము అనేది 2 కింద ఉందండి. ఇక ధనస్సు రాశి గురించి కూడా మనము చూద్దాము. ధనస్సు రాశి వారి యొక్క ఆదాయము 8 అయితే వ్యయం అనేది 14 ఉంది. రాజ్యపూజ్యము అనేది 1 అయితే అవమానము అనేది 2 అవుతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆదాయము 14, వ్యయము అనేది 2, రాజపూజ్యము 4 అయితే అవమానము అనేది 3. ఇంకా కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయము 11, వ్యయము అనేది 8, రాజ్యపూజ్యము 7, అవమానము అనేది 4. ఇక మీనరాశి. మీనరాశి యొక్క ఆదాయము 8, వ్యయం అనేది 2, రాజ్యపూజ్యము 6 అయితే అవమానము 5. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ, అవమానాలు అన్నమాట. ఇక్కడ కొంతమందికి ఆదాయమేమో మాకు 2 రూపాయలే ఉంది, వ్యయము 14 ఉంది, మరి ఎలా పొంతన కుదురుతుంది అని కూడా అడుగుతూ ఉంటారు కదండి. అంటే మీరు 2 రూపాయలు సంపాదించినప్పటికీ ఇంకా 12 అప్పు చేసి అయినా సరే ఖర్చు అనేది పెడతారు. వృధా ఖర్చు పెడతారని మాత్రమే అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. బ్యాంకులో లోన్ తీసుకొని కానీ, స్నేహితుల దగ్గర అప్పు తీసుకొని కానీ నూతన గృహం కూడా కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు, లేదా బంగారం కూడా కొనుక్కోవచ్చు అని అర్థము. రాజపూజ్యము అవమానము. రాజపూజ్యమేమో ఒకటి ఉంది, అవమానమేమో 3 ఉంది అంటే మిమ్మల్ని గౌరవించేటటువంటి వాళ్ళు ఒకరు ఉంటే అవమానించేటటువంటి వాళ్ళు ముగ్గురు ఉంటారనమాట. దీంట్లో ఇంకొక అర్థం ఏమిటంటే మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు, మీ బంధువులు అందరూ కూడా ఈర్ష్య పడే విధంగా మీరు ఎదుగుతారు అని కూడా మనము అర్థం చేసుకోవచ్చు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కొన్ని రాసుల వాళ్లకు అఖండ రాజయోగము అనేది పట్టబోతుంది. అయితే అదృష్టం పట్టబోతున్న ఆ మొట్టమొదటి రాశి ఏది అంటే తులారాశి. ఇక తులారాశి వారి గురించి మనము ఈ వీడియోలో పుష్కలంగా అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే 2013 నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు, భరించలేనటువంటి బాధలు కూడా అనుభవించారు. కానీ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఆ కష్టాలు, ఆ బాధలు అన్నీ సంపూర్ణంగా తొలగబోతున్నాయి. ముందు 7.5 సంవత్సరాలు ఏలినాటి శని నడిచింది. తర్వాత 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు అర్ధాష్టమ శని నడిచింది. తర్వాత గత సంవత్సరం మొత్తం కూడా అష్టమ గురుదోషం నడిచింది. ఫైనల్గా చెప్పాలి అంటే గత 12 సంవత్సరాల నుండి తులారాశి వారికి ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు విపరీతంగా సంభవించాయి. ఇంతవరకు పడినటువంటి కష్టాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో విపరీతమైనటువంటి అదృష్టము అనేది ఈ రాశి వారికి వరించబోతుంది.
ఇంకా ఈ తులారాశి వారిని శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో శనీశ్వరుడు 6వ స్థానంలో సంచరించబోతున్నాడు. అంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, కోర్టు కేసులు ఏవైనా ఉంటే వాటి నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారబోతున్నారు. అంతేకాదు, ఎన్ని అప్పులున్నా అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు సంతోషంగా కాలం గడపబోయేటటువంటి సమయము కూడా ఆసన్నము అనేది అవ్వబోతుందండి. అంతటి మంచి యోగము అనేది ఈ తులారాశి వారికి ఉంది. రోగ రుణ శత్రుబాధలన్నీ కూడా తీరిపోయి మీ కష్టాన్ని కంటే కూడా ఎక్కువ ఫలితము మీకు లభించబోతుంది. అంటే 3 పువ్వులు 6 కాయలుగా మీ జీవితము అనేది మీరు త్వరలో గడపబోతున్నారు. ఈ అదృష్టానంతా కూడా శనీశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. అదేవిధంగా తులారాశి వారికి ఇంకొక గొప్ప అదృష్టం ఏమిటి అంటే గురుబలం కూడా అధికంగా ఉండబోతుంది. అదేవిధంగా భాగ్యస్థానంలో గురువు సంచరించబోతున్నాడు. అంటే మే 15 తర్వాత గురువు భాగ్యస్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీకు తిరుగు ఉండదు. భాగ్యస్థానంలో గురువు ఉంటే పూర్వజన్మంలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితము అంతా కూడా మీరు అనుభవిస్తారు. అంటే విపరీతంగా ధనలాభం అనేది కలగబోతుంది. అనేక మార్గాలలో ధనము అనేది మీకు వస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా విజయము అనేది మీ సొంతం అవుతుంది. జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అంతేకాదు, కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉండవు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సపోర్టుగా ఉంటారు. స్నేహితులు అందరూ కూడా మీకు సహాయము అనేది అందిస్తూ ఉంటారు. సమాజంలోని మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మీకు దక్కే సమయము అనేది ఆసన్నమైంది. అదేవిధంగా మే 18 తర్వాత 11వ స్థానంలో కేతుగ్రహ సంచారము అనేది జరగబోతుంది. కేతుగ్రహం గనుక అనుకూలిస్తే పుణ్యక్షేత్రాలు అనేవి విపరీతంగా తిరుగుతారు, తీర్థయాత్రలు చేస్తారు, భగవద్ దర్శనాన్ని ఎక్కువగా చేసే భాగ్యము అనేది లభిస్తుంది. ఈ తులారాశి వారికి శని, గురువు, కేతువు ముగ్గురు కూడా విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. అంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ తులారాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి, పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు, అదేవిధంగా పాపగ్రహమైనటువంటి కేతువు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. వీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం మీదే. అఖండ రాజయోగము అని కూడా పట్టబోతుంది అని కూడా చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ ఉగాది తర్వాత శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఏలినాటి శని నుండి విముక్తి అని పొంది అఖండ రాజయోగము పట్టబోతున్నటువంటి రెండవ రాశి ఏంటంటే వృషభ రాశి. మరి వృషభ రాశి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఎందుకంటే 2.5 సంవత్సరం నుండి వృషభ రాశి వారు కంటక శని దోషంతో విపరీతమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించారు. వృత్తిపరంగా అంటే చేసేటటువంటి పనుల్లో విపరీతమైనటువంటి టెన్షన్లు పడుతూ విపరీతమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు కూడా పడ్డారు.
ఇంకా ఇబ్బందులు ఏవీ ఉండవు. ఎందుకు అంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి గురుబలము అనేది రాబోతుంది. గురువు అనుగ్రహించబోతున్నాడు ఈ రాశి వారికి. గురువు అనుగ్రహంతో వృషభ రాశి వారికి ఉగాది నుండి 11వ స్థానంలో అంటే లాభస్థానంలో శనీశ్వరుడు కూడా సంచరించబోతున్నాడు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో నష్టము అనేదే ఉండదు. విపరీతమైనటువంటి లాభాలు కలగబోతున్నాయి. కెరియర్ పరంగా కూడా వృషభ రాశి వారికి కలిసి రాబోతుంది. టాప్ పొజిషన్లో కూడా వెళ్ళబోతున్నారు. వ్యాపారం ప్రారంభించిన, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా కూడా వీరికి విపరీతమైన ధనలాభము అనేది కలగబోతుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా తిరుగు ఉండదనే చెప్పాలి. కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే 11వ స్థానంలో లాభస్థానంలో శని విశేషంగా వీరికి అనుగ్రహించబోతున్నాడు. అదేవిధంగా వృషభ రాశి వారికి 2వ స్థానంలో గురువు సంచరించబోతున్నాడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మే 15 తర్వాత గురువు 2వ స్థానంలో సంచరించబోతున్నాడు. కుటుంబం పరంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఏ సమస్యలు కూడా ఉండవు. మీ మాట చెల్లుతుంది. మీరు చెప్పిందే వేదం. అందరూ కూడా మీకు అనుకూలంగా నడుచుకుంటారు. గురుబలం అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా రాహుబలం కూడా ఉండబోతుంది. 10వ ఇంట్లో రాహు సంచారం అనేది జరగబోతుంది. దశమ స్థానంలో రాహు ఉంటే విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. అదేవిధంగా అన్ని రంగాలను కూడా విజయం కలిగేటట్లు చేస్తాడు రాహువు అన్నమాట. కాబట్టి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారుతారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నిటిలో కూడా మీకే విజయము అనేది కలగబోతుంది. ఇది పరమసత్యము. పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో అంటే 11వ ఇంట్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా దశమ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాహువు కూడా సంచరించబోతున్నాడు. అదేవిధంగా దేవతా గురువైనటువంటి బృహస్పతి 2వ ఇంట్లో కూడా అనుగ్రహించబోతున్నాడు. 3 గ్రహాలు విపరీతంగా అనుగ్రహించబోతున్నారు. ఈ వృషభ రాశి వారికి విశేషమైనటువంటి రాజయోగము కూడా పట్టబోతుంది అని సంకోచంగా చెప్పవచ్చు. ఇక తర్వాత మూడవ రాశి ఎవది అంటే మకర రాశి. మకర రాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ మకర రాశి వారికి రాహుకేతువుల బలం అనేది లేకపోయినా 7.5 సంవత్సరాలు అంటే 7.5 సంవత్సరాల నుండి శనీశ్వరుడు విపరీతంగా బాధలు పెడుతూ వస్తున్నాడు. ఈ మకర రాశి వారిని అన్నీ కలుపుకొని 8 సంవత్సరాలుగా ఏలినాటి శని దోషంలో ఉన్నారు. ఈ మకర రాశి వారు శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం కాగానే ఈ దోషములన్నింటినీ కూడా తొలగిపోయి వీరికి అద్భుతంగా రాజయోగము అనేది పట్టబోతుంది. ఈ శని దోషం తొలగిపోవడం ద్వారా మీకు సుఖశాంతులు అనేవి ఉంటాయి. కుటుంబంతో హాయిగా ఉంటారు. ఏ పని చేసుకున్నా కూడా విపరీతంగా ధనయోగము లేకపోయినా కూడా మీ కష్టానికి తగినటువంటి ఫలితము అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకు అంటే తృతీయ స్థానంలో శని బలహీనంగా ఉంటాడు కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితము అనేది తప్పకుండా మీకు లభించి తీరుతుంది. గురువు సంవత్సరం మొత్తము అనుగ్రహించకపోయినా అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5 మధ్యలో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. కాబట్టి మీకు కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో అద్భుతంగానే ఉండబోతుంది. మంచి ఉద్యోగం లభించడం, వివాహం కావడము, సంతాన ప్రాప్తి కలగడము, నూతన వస్తువులను, స్థలాలను కొనుగోలు చేయడము కూడా మీ మకర రాశి వారికి జరగబోతుందండి. కాబట్టి వీరికి కూడా ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటుంది. కాబట్టి మీరు భయపడవలసినటువంటి అవసరము అయితే లేదు. అదేవిధంగా మిథున రాశి వారికి, కన్యారాశి వారికి కూడా విపరీతంగా కలిసి రాబోతుంది. ఎందుకు అంటే మిథున రాశి వారికి ఆదాయం చూస్తే 14, వ్యయం చూస్తే 2, రాజ్యపూజ్యము 4, అవమానం 3. కన్యారాశి వారికి కూడా అంతే ఆదాయము 14, వ్యయం 2, అంటే 14 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు మాత్రమే వీళ్ళు ఖర్చు పెడతారు. 12 రూపాయలు మీరు చక్కగా పొదుపు అనేది చేసుకుంటారండి. ఇది ఈ విధంగా మనకి ఉంది. కాబట్టి తులారాశి వారికి, వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, మిథున రాశి వారికి, అలాగే కన్యా రాశి వారికి, ఈ 5 రాశుల వారికి విపరీతంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో అదృష్టము అనేది కలిసి రాబోతుంది. ఈ 5 రాశుల వారు సంతోషంగా గడపవచ్చు అని మనకి ఈ వీడియో ద్వారా వారాహి అమ్మవారు అయితే మనకి తెలియజేస్తున్నారండి. మీ జీవితంలో అద్భుతమైన రోజులు అనేవి రాబోతున్నాయి. ఈ 5 రాశుల వారికి చాలా చక్కగా ఉండబోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి చాలా చక్కగా మీరు యొక్క ఆచితూచి మీ యొక్క పనులన్నీ కూడా దిగ్విజయంగా ముగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.